నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత వాళ్ళు ఇచ్చిన స్పీచెస్, ఆ స్పీచెస్ విన్నప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యాను, అమెరికా సీన్ ఏమన్నా మారుతుందా, ఈ స్పీచెస్ ద్వారా వీళ్ళు అమెరికన్ ప్రజల్ని విడగొట్టారా లేకపోతే కలపడానికి ఏమైనా ప్రయత్నించారా? సో ఇవి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's get into the episode. ఒక చిన్ని జ్ఞానోదయం కూడా అయింది, అది Social Media tantrums గురించి. అంటే సోషల్ మీడియాలో ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడం, ఒక పార్టీ వాళ్ళు ఇంకొక పార్టీ వాళ్ళని మాక్ చేసుకోవడం, లేదా నీజర్క్ రెస్పాన్సెస్ అంటాం, అంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదో జస్ట్ అవతల వాళ్ళని బ్లేమ్ చేయాలి కదా అని ఏదో కామెంట్ చేయడం, ఇలాంటి విషయాల్లో డెవలప్డ్ కంట్రీ అయినప్పటికీ కూడా ఈ అమెరికా ఈ పాలిటిక్స్ Social Media విషయంలో మాత్రం మన ఇండియా కంటే పెద్దగా డిఫరెంట్ కాదు అని అనిపించింది. అది ఈ వీడియోలో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First is president elect Donald Trump. So ఒక థంపింగ్ విక్టరీ, పాపులర్ ఓట్ 2004 తర్వాత రిపబ్లికన్స్ ఎవరు కూడా రిపబ్లికన్స్ ప్రెసిడెంట్గా గెలిచినా పాపులర్ ఓట్ అనేది ఎప్పుడూ గెలవలేదు. సో ఈ 20 ఇయర్స్లో పాపులర్ ఓట్ గెలిచిన రిపబ్లికన్ ప్రెసిడెంట్గా ఆయన చరిత్రని తిరగరాశారు. నెక్స్ట్ ఎలక్ట్రల్ కాలేజ్ ఓట్, ఇంకా సెనెట్ అండ్ హౌస్, అంటే మనం ఎగువ సభ దిగువ సభ అంటాం మన పాలిటికల్ లాంగ్వేజ్లో. సో ఆ రెండు కూడా రిపబ్లికన్స్ చేతికే వెళ్ళిపోయినాయి. సో ఓవరాల్గా ఈ అమెరికా చరిత్రలోనే ఒక మోస్ట్ పవర్ఫుల్ ప్రెసిడెంట్గా ఆయన ఎమర్జ్ అవ్వబోతున్నారు 2025లో. సో అయితే ఆ విక్టరీ స్పీచ్ ప్రెసిడెంట్ ఎలక్ట్ ట్రంప్ది పవర్ఫుల్గా ఉందా, ఇంక్లూజివ్గా ఉందా అంటే నాకైతే అది ఇంక్లూజివ్గానే ఉంది అనిపించింది. నా ఐడియాలజీ అవన్నీ డెమోక్రటిక్ సైడ్, లిబరల్ సైడ్ ఉన్నా I could really enjoy the speech. So that is the beauty of democracy, right? So ఆ స్పీచ్లో ఆయన ఫస్ట్ వాళ్ళ అమెరికన్ రిపబ్లికన్ పార్టీ సపోర్టర్స్ని, ట్రంప్కి సపోర్ట్ చేసిన వాళ్ళని వీళ్ళందరినీ thanks చెప్పుకున్నా. నెక్స్ట్ ఇమీడియట్లీ ఆఫ్రికన్ అమెరికన్ ఓటర్స్ని, హిస్పానిక్ ఓటర్స్ని, అంటే ఈ ఇయర్ జరిగిన ఈ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్లో ఈ working class in Latinos and African Americans, especially men, ఆ ఓట్ అంతా ఎక్కువ ట్రంప్ వైపు కొంచెం షిఫ్ట్ అయింది. సో అది క్రూషియల్ రోల్ ప్లే చేసింది ఆయన గెలవటం. Next more important, so 2016లో మీరు ట్రంప్ని వినుంటే ఈ ముస్లిం బ్యాన్ అనే విషయంతో ఆయన పాపులర్ అయ్యారు, కాంట్రవర్షియల్ అయ్యారు. అలాగే ప్రెసిడెంట్ అయిన తర్వాత ఒక 7 ముస్లిం కంట్రీస్ మీద బ్యాన్ కూడా విధించారు. సో ఇలాంటి విషయాలన్నీ చేసిన ఆయన ఈ విక్టరీ స్పీచ్లో మాత్రం క్లియర్గా ఒక 2 వర్డ్స్ అయితే స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. ఒకటి Arab Americans and Muslim Americans, వాళ్ళకి కూడా నేను thanks చెప్తున్నాను నన్ను గెలిపించినందుకు. So that's what like we expect from a president, to include everybody. So that's what he did. That's the beauty of democracy. Next is Asian Americans. So పర్టికులర్గా ఇండియన్ అమెరికన్ అనే పదం వాడకపోయినా, సో ఏషియన్ అమెరికన్స్ ఇంక్లూడ్ ఈ జపాన్, చైనా, ఈ సౌత్ ఏషియన్స్, ఇండియా, ఈ వచ్చిన ఇమిగ్రెంట్స్ని అక్నాలెడ్జ్ చేయటం. ఈసారి రిపబ్లికన్ పార్టీలో ఇండియన్ ఫేసెస్ పోటీ చేసి గెలిచిన వాళ్ళు కూడా చాలా నెంబర్ ఇంక్రీజ్ అయింది. So they all signs of inclusiveness. And particularly Usha Vance. So JD Vance, future vice president wife Usha Vance, Andhra మూలాలు ఉన్న అమెరికన్ లేడీ. సో ఆవిడ పేరైతే 2-3 సార్లు ఉచ్చరించారు. Next is Elon Musk. ఆయన కూడా ఒక ఇమిగ్రెంట్, బట్ ఒక successful business man and world's richest person. ఈ 2024 ఎలక్షన్స్లో ట్రంప్ అండ్ రిపబ్లికన్ పార్టీ గెలవడానికి ఆయన ఒక కీలక భూమిక పోషించారు.
ఆయన గురించి అయితే 1 or 2 minutes non stop మాట్లాడారు. There was huge response in the audience. Next Vivek Ramaswamy. Vivek Ramaswamy పేరు ఆ రోజు స్పీచ్లో లేకపోయినా బట్ ఎవ్రీబడి నోస్, ఈ సోషల్ మీడియాలో Vivek Ramaswamy played a very crucial role, especially young voters దగ్గర ఆయన రెస్పాన్స్. ఎందుకంటే హీస్ వెరీ ఆర్టికులేట్. ఈ పాలిటిక్స్లో ఇప్పుడు ఏంటంటే ఆర్టికులేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. చెప్పాలనుకున్న మెసేజ్ని కన్వే చేయటం, క్రిస్ప్గా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడం, ఆ విషయాల్లో ఇంకా he's genius. Not only crisp, very convincing, అంటే నమ్మశక్యంగా ఉండేటట్టు ఈ యంగ్ ఓటర్స్కి ఎప్పుడు ఈ డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ కావాలి. నెక్స్ట్ దానిలో ఒక కన్విన్సింగ్ ఎక్స్ప్లెనేషన్ చూస్తారు. అలాంటివి ఇవ్వటంలో Vivek Ramaswamy was very successful. And both ఈ Elon Musk and Vivek Ramaswamy ఇద్దరు కూడా ఈ Social Media ప్లాట్ఫామ్ ఈ రిపబ్లికన్స్కి చాలా ఇన్స్ట్రుమెంటల్గా, ఎఫెక్టివ్గా యూజ్ చేశారు. అలాగే పాడ్కాస్ట్. సో ఇవన్నీ అబ్జర్వ్ చేశాక నాకు అనిపించింది ఏంటంటే సీన్, ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ సీన్ అనేది అమెరికాలో కొంచెం మారింది. ఈ 2024 ఎలక్షన్స్లో అది డెఫినెట్గా ప్రూవ్ అయింది. At the same time Democrats చాలా విషయాల్లో వెనకబడి ఉన్నా, ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నా, ఈ సోషల్ మీడియాని క్యాచ్ చేయకపోవడం కూడా ఒక కారణం. ఇంకా వాళ్ళు డెమోక్రట్స్ వాళ్ళ మనీ అంతా, వాళ్ళ ఫోకస్ అంతా ఈ door to door delivery and ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయటం, నెక్స్ట్ టీవీ యాడ్స్, సో ఇవన్నీ కొంచెం అవుట్డేటెడ్, వాటిని ఇంకా ఫాలో అయ్యారు. వేరాజ్ ఈ రిపబ్లికన్స్ ఈ Social Media ప్రచారంలో ఎస్పెషల్లీ ఇలాంటి Vivek Ramaswamy, Elon Musk లాంటి ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ వల్ల they are way ahead, చాలా ముందు వెళ్ళిపోయారు. అండ్ ఆల్సో డెఫినెట్గా ఈ ఎకానమీ, సేఫ్ బోర్డర్స్, ఈ రెండింటి మీద కన్ఫైన్ అయ్యి వాళ్ళ మెసేజ్ని కన్వే చేయడంలో కూడా వాళ్ళు సక్సీడ్ అయ్యారు. ఎంత పర్టికులర్గా వాళ్ళు ఆ రెండింటిని ఫోకస్ చేశారంటే, అగైన్ ఈ ఎలక్షన్ స్పీచ్లో Trump ఇవన్నీ అందరికీ thanks చెప్పడం అయిపోయిన తర్వాత మళ్ళీ అగైన్ ఆ ఎకానమీ గురించి అండ్ బోర్డర్స్ని సెక్యూర్గా ఉంచుతాం అనే దాన్ని మళ్ళీ ఆయన స్పెసిఫిక్గా చెప్పారు. అయితే ఈ స్పీచ్ విన్న తర్వాత నా అబ్జర్వేషన్స్ ఏంటి అంటే, ఇవన్నీ జస్ట్ ఒక 10-15 మినిట్స్ షో మాత్రమే కాదు, ఇది మిలియన్స్ ఆఫ్ అమెరికన్స్ చూస్తారు. రిపబ్లికన్స్కి ఓటు వేసిన వాళ్ళు చూస్తారు, ఓటు వేయని వాళ్ళు చూస్తారు. నెక్స్ట్ ఇంపార్టెంట్గా Trump సపోర్టర్స్ కూడా ఇవన్నీ చూస్తారు. సో అప్పుడు ఇవన్నీ వాళ్ళు నోటీస్ చేయకుండా ఉంటారా? ఇంతమంది వేరే వేరే రకాల వాళ్ళు, వీళ్ళందరూ వచ్చి అమెరికాలో ఒక పార్ట్ అవుతున్నారు, వాళ్ళు ఒక రిపబ్లికన్ పార్టీ గెలవడానికి కూడా వాళ్ళు యూజ్ అయ్యారు అనేది it becomes like inclusiveness అనే థాట్ అందరికీ వస్తుంది అని అయితే నాకైతే అనిపించింది. That's the first thing. And then social media జ్ఞానోదయం గురించి చెప్తానన్నాను. సోషల్ మీడియాలో most of the discussions, debates వల్ల చాలా మెచ్యూర్డ్గా, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉన్నా, but at the same time నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే ఈ Social Media tantrums, అంటే కొట్టుకోవడం, తిట్టుకోవడం, హేట్ చేసుకోవడం. ఎప్పుడైనా మనకి మనం one thing we have to notice is, ఒక పార్టీ కానీ, ఒక కల్చర్ కానీ, ఒక మతం కానీ, ఒక 10 to 20% people కొంచెం ఫండమెంటలిస్టిక్గా ఎక్స్ట్రీమ్స్లో ఉంటారు. That doesn't mean that వాళ్ళందరినీ మనం కట్టగలిపి ఒక మాట అనడానికి కానీ అలాంటి వాటికి దాన్ని యూజ్ చేసుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ ఈ తప్పు అనేది రెండు పార్టీల వైపు జరిగింది. బట్ ఈవెన్ డెమోక్రట్స్ వైపు నుంచి అయితే ఇంకా వాళ్ళందరినీ ఈ రిపబ్లికన్స్కి ఓటేసిన వాళ్ళందరినీ రేసిస్ట్ అని, రిపబ్లికన్స్ ట్రంప్కి ఓటేసిన వాళ్ళందరూ రేసిస్ట్ అని, లేదా ట్రంప్ని నాజీ, హిట్లర్ ఈ టైప్ ఆఫ్ టెర్మినాలజీతో మాక్ చేయటం. So that's all not good for culture like this, like emotional connection with politics. So నాకు ఇంకొక జ్ఞానోదయం ఏంటంటే ఈ ఎమోషనల్ కనెక్షన్ విత్ పాలిటిక్స్ అనేది డెవలప్డ్ కంట్రీస్లో కొంచెం తక్కువగా ఉంటుంది. అందుకే వాళ్ళు కొంచెం అన్బయాస్డ్గా వాళ్ళు డెసిషన్స్ తీసుకుంటారేమో అనుకునేవాడిని. అది కూడా ఈ ఎలక్షన్స్తో నాకు పోయింది. మనం అంటే కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అవుతాం. ఈ స్లేవ్ మెంటాలిటీ, సేవియర్ మెంటాలిటీ అంటారు. నాకు నచ్చిన లీడర్కి నేను ఓటేసి గెలిపించుకుంటే ఇంకా రేపు నుంచి ప్రపంచం మారిపోతుంది అనే అభిప్రాయంతో ఉంటాం. కానీ గవర్నమెంట్ అనేది, ఈ వరల్డ్ ఎకానమీ ఇష్యూస్ ఇవన్నీ మల్టీ ఫ్యాక్టోరియల్ అనేది మనం ఈ డిబేట్స్లో మర్చిపోతూ ఉంటాం. సో ఇక్కడ కూడా చాలామంది అలా డిబేట్ చేసుకోవడం చూస్తే నాకు నవ్వొచ్చింది. So that's another interesting thing which I learn in this elections. Next is KamalaHarris. So ఇక్కడ ఓడిపోయిన వాళ్ళు ఇచ్చే స్పీచ్ని కన్సెషన్ స్పీచ్ అంటారు. అవి ఎప్పుడూ డిప్లొమాటిక్గానే ఉంటాయి, but very important in democracy because మనం లాస్ట్ టైం ఆల్రెడీ 2020 ఎలక్షన్స్లో చూసాము, కన్సెషన్ స్పీచ్ ట్రంప్ ఇవ్వలేదు. అట్ the same time ఆయన తన ఓటమిని కూడా అంగీకరించలేదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఓడిపోయిన వాళ్ళల్లో కైండ్ ఆఫ్ అసంతృప్తి, పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళల్లో. సో అది ఏ రోజన్నా అవుట్ బర్స్ట్ అవ్వచ్చు. అది దాని రిజల్టే ఈ January 6th. So at least ఇలాంటి కన్సెషన్ స్పీచెస్ వల్ల అలాంటివి అయితే మనం ప్రివెంట్ చేయగలుగుతాం. సో I'm sure that ఈసారి ఇంకొక January 6th అయితే అమెరికాలో ఉండదని, అది కూడా మారిన సీనే. అయితే KamalaHarris అంటే ఈ డెమోక్రట్స్ స్పీచ్ ఇంక్లూజివ్గా ఉందా అంటే వాళ్ళకి ఈసారి వచ్చిన మెయిన్ ప్రాబ్లమే ఇంక్లూజివ్నెస్ ఓవర్గా అయిపోయింది. ఎంత ఓవర్ ఇంక్లూజివ్నెస్ అయిపోయిందంటే ఈ middle class and working class people వాళ్ళ అందరూ డెమోక్రటిక్ పార్టీ వాళ్ళని వదిలేస్తుందా అన్నంతగా వాళ్ళు ఇంక్లూజివ్ అయిపోయారు. So that is also scene change అవుతుంది. ఇంకా నెక్స్ట్ డెమోక్రట్స్లో చాలా డిబేట్స్ అవుతున్నాయి ఇప్పుడు. సో వాళ్ళు ఏంటంటే ఎంతవరకు దాన్ని వాళ్ళ ఇంక్లూజివ్నెస్ అనే ఒక ఐడియాలజీని పుష్ చేయాలి, మిగతా విషయాలను వదిలేసి అనేది కూడా they have to rethink. So that is another changing scene for American politics. Next ఫైనల్గా ఈ స్పీచ్ల ద్వారా వీళ్ళు కలిపారా విడగొట్టారా అంటే నాకున్న ఒక ఒపీనియన్ అయితే సమ్హౌ హ్యూమన్ are divided. ఈ కాన్స్పిరసీ థీరీస్ అని కావచ్చు, ఈ ఫియర్ మాంగరింగ్ ఇలాంటివి ఎప్పుడైనా స్ప్రెడ్ చేసినప్పుడు వాటికి హ్యూమన్ మైండ్ ఈజీగా అట్రాక్ట్ అవుతుంది. ఎందుకంటే సో ఎప్పుడైనా ఈ పాలిటీషియన్స్ అలాంటి పాయింట్స్ రేస్ చేసినప్పుడు వాటికి ఈజీగా అట్రాక్ట్ అవుతాం. సో వాళ్ళు మనల్ని విడగొట్టక్కర్లేదు, ఒక పాలిటీషియనో ఒక సోషల్ మీడియానో వచ్చి మనల్ని విడగొట్టక్కర్లేదు. ఆల్రెడీ మన మైండ్లోనే ఒక కైండ్ ఆఫ్ స్ప్లిట్ ఉంది. But these politicians, these elections టైమ్స్లో వచ్చే డిబేట్స్ వల్ల we know lot about other people. వేరే వాళ్ళ గురించి తెలుసుకుంటాం, వేరే వాళ్ళ ఒపీనియన్స్ తెలుసుకుంటాం, అవతల పార్టీ వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, అవతల ఐడియాలజీ ఉన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారు. సో ఇవన్నీ I think it will all be ending in a good tone. That's what my hope is. So that's all for today. Have a wonderful time. Thank you for watching. It's just another day in paradise.